ఒక అతిపెద్ద విజన్తో Chandrababu నాయుడు గారు అయితే ముందుకు వెళ్తున్నారు. ఆయన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్స్ లాంటి అతిపెద్ద ఇప్పుడు సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. అంటే ఆయన విజన్ చాలా పెద్దది, ఒక సక్సెస్ఫుల్ జర్నీ మొదలుపెట్టారు. ఎంత చేస్తున్నా సరే ఎక్కడో మనసులో Jagan బెంగ అయితే వెంటాడుతోందా Chandrababu నాయుడు గారిని, ఆయన టీంని? ఇప్పుడు ఇదే చర్చ. ఎందుకంటే ఎంతగా ఐటీని నమ్ముకొని ముందుకు సాగుతూ విజన్ 2047 మంత్రాన్ని జపిస్తున్నప్పటికీ Chandrababu సహా ప్రభుత్వానికి Jagan బెంక పట్టుకుంది అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీని ప్రధాన కారణం Jagan కి ఉన్న మాస్ ఇమేజ్. దీనిని తగ్గించేందుకు సూపర్ 6ను ఆయుధంగా చేసుకోవాలని Chandrababu భావించారు. అందుకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆయన ఈ పథకాలను అమలు చేస్తున్నారు. అయినప్పటికీ Jagan మాస్ ఇండెక్స్ ముందు Chandrababu మాస్ ఇండెక్స్ పుంజుకోలేకపోతోంది అనేది వాళ్ళ మాటలను బట్టి అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకు అంటే Chandrababu తరచుగా తన పనితీరును ఆయన అంచనా వేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఆ మాస్ ఇండెక్స్ను కొలుచుకున్నప్పుడు గ్రామీణ అలాగే పట్టణ ప్రాంతాల్లోని మాస్ జనాభాలో Chandrababu పట్ల సంతృప్తి 25% కూడా దాటలేదు అనేది సీఎంఓ వర్గాలకు అందిన సమాచారం అట. ఇదే సమయంలో Jagan మాస్ ఇమేజ్ అయితే పుంజుకుంది. అయితే Pawan కళ్యాణ్ రూపంలో Chandrababu కి ఈ మాస్ ఇమేజ్ కలిసి వస్తుంది. ఇదే కూటమి కలిసి ఉండేందుకు ప్రధానంగా దండలో దారంగా మారింది అనే వాదన కూడా ఉంది. అందుకే వాళ్ళు ఒకరినొకరు వదులుకునే పరిస్థితి అయితే లేదు. ఈ పరిణామాలు అంచనా వేసుకున్న Chandrababu గారు విజన్తో పాటు మాస్క్ చేరువ కావాలన్న ప్రయత్నాలు మరింత పెంచుకోవాలని భావిస్తున్నారు. అందుకే ఇటీవల ఆయన రైతుల పక్షపాతినని తనను తాను ప్రాజెక్ట్ చేసుకునే వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎక్కువగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో తమ సమస్యలు పరిష్కరించకుండా మాటలకే పరిమితం కావడం పట్ల అన్నదాతలు ఒకంత ఫీల్ అవుతున్నారు అనేది కూడా వాళ్ళకి తాజాగా తెలిసిన ఒక వాస్తవం. అదే సమయంలో ఇతర మాస్ జనాలు కూడా Chandrababu ను పెద్దగా ఓన్ చేసుకోలేకపోతున్నారు. దీన్ని అధిగమించడం అనేదే ఇప్పుడు వాళ్ళ ముందున్న మార్గం. అన్నా క్యాంటీన్లను మరింత బలోపేతం చేయడం, దీనిపైనే ఇప్పుడు ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఏదేమైనా మాస్ ఇండెక్స్లో Jagan దూకుడు ఖచ్చితంగా కలవరబెడుతుంది అన్న మాట వాస్తవమేననేది ఆ పార్టీ నాయకులు కూడా ఒప్పుకుంటున్నారట. అందుకే Jagan జపం చేయకుండా ఏ రోజు గడవట్లేదు. 14 నెలలు దాటిన అసెంబ్లీలో ఈ 14-15 నెలల్లో ఏం చేశారో చెప్పుకోవాలి, ఇంకా ఏం చేయబోతున్నారో చెప్పుకొని చర్చించాలి. కానీ 5 ఏళ్లలో Jagan చేసిన లోపాలు, 5 ఏళ్లలో Jagan అలా చేయడం వల్ల ఇలా ఇంకా Jagan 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 నామస్మరణ అనేది చేస్తున్నారంటే ఎంత విజనున్న నాయకుడు కూడా ఇంకా ఆ Jagan బెంగ పోలేదు. దానికి కారణం ఆయనకున్న మాస్ ఇమేజ్, మాస్ ఇండెక్స్ అనేది ఇప్పుడు చర్చ.